సిరిసిల్లకు చెందిన ఓ చేనేత కళాకారుడు మరో అద్భుత కళాకృతిని ఆవిష్కరించి అరుదైన రికార్డును సృష్టించారు. వారసత్వంలో నేత కళాకారునిగా ఖ్యాతి గడించిన Nalla Vijay Kumar రెండు వందల గ్రాముల పసిడితో బంగారు చీర తయారు చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారవేత్త కోరిక మేరకు రెండు వందల గ్రాముల బంగారంతో చీర రూపొందించాడు. నలభై తొమ్మిది ఇంచుల వెడల్పు, ఐదున్నర మీటర్ల పొడవు, ఎనిమిది వందల గ్రాము బరువుతో ఉన్న ఈ చీరను పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో తయారు చేసినట్లు కళాకారుడు విజయ్ కుమార్ తెలిపారు. బంగారంతో చీర తయారు చేయడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు.
రెండు వందల గ్రాముల బంగారాన్ని ఉపయోగించి చీరను చేయాలనే కోరికతో ఆరు నెలల క్రితము బంగారు తీగల్ని చేయించి బంగారం చీరను రూపకల్పన చేయడం జరిగింది. దాన్ని తయారు చేసినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాను. వెడల్పు వచ్చేసి నలభై తొమ్మిది ఇంచులు, పొడవు ఐదున్నర మీటర్లు. దీని పూర్తి బంగారు చీరను రూపకల్పన చేసినందుకు నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది.